తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
నమస్తే, welcome to IBTV special story. నా వెనుక కనిపిస్తున్న ఈ సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉందో, ప్రస్తుతం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల మనసు కూడా అంతే ఆవేదనతో రగిలిపోతోంది. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న వార్త 2024లో ఒక రాజకీయ ఆరోపణగా మొదలై నేడు ఒక అంతు చిక్కని మిస్టరీగా మారింది. ఒక పక్క ఇది ఘోరమైన అపచారం, జంతువుల కొవ్వు వాడారు అని అధికార పక్షం ఆరోపిస్తుంటే, ఇదంతా రాజకీయ నాటకమని ప్రతిపక్షం వాదిస్తోంది. ఈ రాజకీయ సుడిగుండంలో అసలు నిజం ఊపిరాడక కొట్టిమిట్టాడుతోంది. అసలు ఆ లడ్డూలో ఏముంది? సిబిఐ విచారణలో బయటపడిన సంచలనం ఏంటి? హిందుత్వం గురించి గట్టిగా మాట్లాడే బీజేపీ ఈ విషయంలో ఎందుకు మౌనం పాటిస్తోంది? లడ్డూ ప్రసాదం చుట్టూ జరుగుతున్న ఈ హైడ్రామాలో అసలు వాస్తవాలను వెలికితీసే ప్రయత్నమే ఈ రోజు మన స్పెషల్ స్టోరీ.
కథ మొదలైంది 2024లో. అప్పటికి కొత్తగా ఏర్పడిన చంద్రబాబు ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారంటూ సంచలన ఆరోపణలు చేసింది. ఇది దేశవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. వెంటనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని నిజానిజాలు నిగ్గు తేల్చాలని సిబిఐ ఆధ్వర్యంలో సిట్ విచారణకు ఆదేశించింది. ఇక్కడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. సిబిఐ ఆధ్వర్యంలోని బృందం లోతుగా విచారణ జరిపి దాదాపు 600 పేజీల ఛార్జిషీట్ను సిద్ధం చేసింది. సుమారు 30 మందికి పైగా వ్యక్తులను విచారించిన తర్వాత National Dairy Development Board report ఆధారంగా అధికారులు ఒక షాకింగ్ నిజాన్ని రికార్డ్ చేశారు. అదేంటంటే నెయ్యిలో జంతువుల కొవ్వు ఆనవాళ్లున్నట్లు ఎక్కడా తేలలేదు. లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల అవశేషాలు కానీ కొవ్వు పదార్థాలు కానీ వాడలేదని అధికారులు తమ నివేదికలో స్పష్టం చేశారు. అంటే ఇన్నాళ్లుగా జంతువుల కొవ్వు వాడారని జరిగిన ప్రచారం అవాస్తవమా అనే ప్రశ్న ఇప్పుడు బలంగా వినిపిస్తోంది.
చూశారు కదా, 600 పేజీల విచారణ నివేదికలో జంతువుల కొవ్వు లేదని తేలింది. మరి అలాంటప్పుడు ఈ వివాదం సద్దుమణిగిపోవాలి కదా, కానీ అలా జరగడం లేదు. ఇక్కడే రాజకీయ పార్టీలు ప్లేట్ ఫిరాయించాయి. అసలు జంతువుల కొవ్వు లేనప్పుడు ఈ గొడవ దేని గురించి? ఇప్పుడు కొత్తగా తెరపైకొచ్చిన కెమికల్ వాదన ఏంటి?
రిపోర్టులు కొవ్వు లేదని చెబుతుంటే రాజకీయ నాయకులు మాత్రం మాట మారుస్తున్నారు. నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని తేలడంతో ఇప్పుడు tdp నేతలు కొత్త వాదనను తెరపైకి తెచ్చారు. మేము అదే చెబుతున్నాం, అక్కడ నెయ్యే లేదు, కెమికల్స్ వాడారు, పామాయిల్ వాడారు అంటూ ఆరోపిస్తున్నారు. కల్తీ నెయ్యితో దాదాపు 250 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ఇది వైసీపీ హయాంలోనే జరిగిందని tdp మంత్రులు, ఎమ్మెల్యేలు వాదిస్తున్నారు.
విషయం అక్కడితో ఆగలేదు. ప్రతి నియోజకవర్గంలోనూ ఇది కల్తీ నెయ్యి, జంతువుల కొవ్వు ఉంది అంటూ పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి మరీ రాజకీయ రచ్చ చేస్తున్నారు. మరోవైపు వైసీపీ నేతలు మేమప్పుడే చెప్పాం, దేవుడిని అడ్డు పెట్టుకుని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అబద్ధాలు ఆడుతున్నారు అని మహా సంప్రోక్షణల పేరుతో డ్రామాలు చేశారని మండిపడుతున్నారు. రాష్ట్రం అభివృద్ధి గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి చర్చ జరగాల్సిన సమయంలో రెండు పార్టీలు తిరుమల లడ్డూను అడ్డు పెట్టుకుని రాజకీయ చదరంగమాడుతున్నాయి.
ఒకవైపు రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు ఇలా కొట్టుకుంటుంటే కేంద్రంలో అధికారంలో ఉన్న హిందుత్వానికి పెద్దపీట వేసే భారతీయ జనతా పార్టీ ఏం చేస్తోంది? దేశంలో ఎక్కడా చిన్న హిందూ వ్యతిరేకత ఘటన జరిగినా అగ్గిలా మండిపడే కమలనాథులు సాక్షాత్తు తిరుమల వెంకన్న విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈ గప్చుప్ వ్యూహం వెనక అసలు కథ ఏంటి?
ఈ వివాదం మొదలైన కొత్తలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కల్తీ లడ్డూలను అయోధ్యకు కూడా పంపారంటూ సంచలన ఆరోపణలు చేశారు. అయోధ్య రామాలయం ఉన్న ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గాని, ఆర్ఎస్ఎస్ గాని దీనిపై సీరియస్ గా స్పందిస్తారని అందరూ ఊహించారు. కానీ సీన్ రివర్స్ అయింది. పవన్ కళ్యాణ్ అంతటి మాట అన్నా సరే బీజేపీ అగ్రనాయకత్వం కనీసం పరిగణలోకి తీసుకోలేదు. లడ్డూలో నిజంగా కల్తీ జరిగిందని ఆధారాలు ఉంటే బీజేపీ ఈ పాటికి దేశవ్యాప్త ఉద్యమం చేసి ఉండేది. కానీ వారి మౌనం గమనిస్తుంటే అసలు ఈ కల్తీ ఆరోపణలే రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు సృష్టించిన కల్పిత కథ అన్న అనుమానాలు హిందుత్వ వర్గాల్లోనే కలుగుతున్నాయి. బీజేపీ కేవలం చోద్యం చూస్తోంది తప్ప ఇందులో జోక్యం చేసుకోవడం లేదు. ఇది హిందూ ఓట్లను పోలరైజ్ చేయడానికి వాడుకుంటున్నారే తప్ప నిజమైన భక్తితో కాదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
రాజకీయ పార్టీల గొడవలలో వెంకటేశ్వర స్వామిని నడి రోడ్డుపై నిలబెట్టారు. సాక్షి మీడియా ఒకలా, tdp అనుకూల మీడియా మరోలా వార్తలు రాస్తూ ప్రజలను గందరగోళానికి గురిచేస్తున్నాయి. అసలు నిజమేంటో తెలియక దేవుడి మీద భక్తి పక్కకు పోయి ఈ రాజకీయ రచ్చను చూసి భక్తులు చిరాకు పడుతున్నారు. సుప్రీంకోర్టు కూడా పదే పదే చెప్పింది, ఆధారాలు ఉంటేనే మాట్లాడండి, భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు అని. అయినా సరే ఓట్ల కోసం దేవుణ్ణి వాడుకోవడం ఆగడం లేదు.
ఇప్పుడు ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మీదే ఉంది. ఇప్పటికే ఎన్డీడీబీ మరియు సిబిఐ రిపోర్టులు వాస్తవాలను వెల్లడించాయి. ఇంకా అనుమానాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఒక అధికారిక కమిటీని వేసి రెండో అభిప్రాయం తీసుకొని ఈ వివాదాన్ని శాశ్వతంగా ముగించాలి. లేదంటే మా పార్టీ గొప్ప, మీ పార్టీ తప్పు అని కొట్టుకుంటూ పోతే భవిష్యత్తులో ఆ ఏడుకొండలవాడి ఆగ్రహానికి రాజకీయ పార్టీలు మూల్యం చెల్లించుకోక తప్పదు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇందులో బీజేపీ కూడా ఒక భాగస్వామి. కానీ విచిత్రం ఏంటంటే ఈ లడ్డూ వివాదంలో వినిపిస్తున్నదంతా tdp గొంతుకలే తప్ప కాషాయదళం మాట ఎక్కడా గట్టిగా వినిపించడం లేదు. ప్రభుత్వంలో ఉండి కూడా బీజేపీ అగ్రనాయకత్వం ఎందుకు ఇంత స్తబ్దుగా ఉంది?
ఇది వ్యూహాత్మక మౌనమా లేక ఇంకేదైనా కారణముందా?
నిజానికి ఈ వ్యవహారంలో బీజేపీ వైఖరి చాలా గందరగోళంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేసినప్పటి నుంచి tdp నేతలు మైకుల ముందు విరుచుకుపడుతున్నారు. కానీ బీజేపీలో పరిస్థితి వేరు. చంద్రబాబు ప్రసన్నం కోసమో లేక కూటమి ధర్మం కోసమో మంత్రి సత్యకుమార్ యాదవ్ అడపాదడపా ఈ అంశంపై స్పందిస్తున్నారు. అంతకు మించి ఈ వివాదాన్ని బీజేపీ సీరియస్ గా తీసుకున్నట్లు కనిపించడం లేదు. హిందుత్వం గురించి, దేవుడి గురించి చీమ చిటుక్కుమన్నా స్పందించే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గాని, కేంద్ర మంత్రులు గాని, ఆ పార్టీ ఎంపీలు గాని ఈ లడ్డు వివాదంపై ఎక్కడా గట్టిగా మాట్లాడటం లేదు. కనీసం ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చే ప్రయత్నం కూడా చేయడం లేదు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ లడ్డూలను అయోధ్యకు పంపారని ఆరోపించినప్పుడు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ లేదా ఆర్ఎస్ఎస్ పెద్దలు స్పందిస్తారని అందరూ ఊహించారు. కానీ వారు కూడా దీనిని పరిగణలోకి తీసుకోలేదు. కేంద్రంలోని పెద్దల నుంచి రాష్ట్రంలోని ఎంపీల వరకు అందరూ మౌనం పాటిస్తుంటే కేవలం సత్యకుమార్ యాదవ్ వంటి వారు మాత్రమే మాట్లాడుతుండడం అసలు ఈ ఆరోపణలపై బీజేపీకి నమ్మకం లేదా అన్న అనుమానాలను బలపరుస్తోంది.
రాజకీయ నాయకుల మౌనం ఒక ఎత్తైతే, హిందూ ధర్మానికి పెద్ద దిక్కుగా భావించే ఆర్ఎస్ఎస్ ధార్మిక సంఘాల వైఖరి ఇప్పుడు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ చీఫ్ రాష్ట్రంలోనే ఉండి కూడా కలియుగ దైవం లడ్డూ ప్రసాదం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే అసలు ఏం జరుగుతోంది?
తిరుమల లడ్డు వివాదంపై సిబిఐ ఛార్జిషీట్ చుట్టూ ఇంత రచ్చ జరుగుతున్న సమయంలోనే గత వారం ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ విజయవాడలో పర్యటించారు. అక్కడ జరిగిన కీలకమైన ఆర్ఎస్ఎస్ సమావేశంలో పాల్గొన్నారు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన లడ్డూ ప్రసాదం వివాదం గురించి కనీసం ప్రస్తావించలేదు. దేశవ్యాప్తంగా హిందూ ధర్మంపై దాడి జరిగితే గళమెత్తే సంఘ పరివార్ పెద్దలు తిరుమల విషయంలో మాత్రం అంతులేని మౌనం పాటిస్తున్నారు. కేవలం ఆర్ఎస్ఎస్ మాత్రమే కాదు, మొదట్లో సీఎం చంద్రబాబు నెయ్యిలో జంతువుల కొవ్వు కలిశాయి అని ప్రకటించగానే ఆవేశంగా రోడ్లపైకి వచ్చిన కొన్ని హిందుత్వ సంఘాలు ఇప్పుడు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాయి. అప్పట్లో టీవీ డిబేట్లలో రచ్చ చేసిన పలువురు స్వామీజీలు, పీఠాధిపతులు సైతం ఇప్పుడు నోరు మెదపడం లేదు. సిబిఐ మరియు ఎన్డీడీబీ రిపోర్టుల్లో జంతువుల కొవ్వు ఆనవాళ్లు లేవని తేలడమే వీరి మౌనానికి కారణమా, లేక ఇదంతా రాజకీయ రచ్చ అని గ్రహించి తమ ప్రతిష్టను కాపాడుకోవడానికి హిందూ సంఘాలు, స్వామీజీలు వెనక్కి తగ్గారా అన్న సందేహాలు బలపడుతున్నాయి. ప్రభుత్వం, ప్రతిపక్షం కొట్టుకుంటున్నాయి తప్ప ధార్మిక సంస్థలు మాత్రం ఈ వివాదానికి దూరంగా జరుగుతున్నాయి.
భక్తి అనే సముద్రం ప్రశాంతంగా ఉండాలి. దాన్ని రాజకీయాలతో కలుషితం చేయకండి. ఇప్పటికైనా నిజం గెలవాలి, గోవిందుడి పవిత్రత నిలవాలి. ఐబీటీవీ కోసం పక్షపాతం లేదు, వాస్తవాలు మాత్రమే.